INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి అనే శ్రీనివాస నగరంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా హరిహరులకు కళ్యాణం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి, అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారికి ఘనంగా శ్రీ పుష్పయాగం జరిగింది. వేద పండితులు పెడసనగంటి రమేష్ కుమార్ శర్మ, ఆరాధ్యుల లక్ష్మీనరసింహ శర్మ, ఆరాధ్యుల ఈశ్వర శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు మురళీకృష్ణ శర్మ, సాయి కృష్ణ శర్మలచే నిర్వహించబడిన ఈ ప్రతిష్టా మహోత్సవం కార్యక్రమంలో చిల్లంగి గ్రామానికి చెందిన సంపర సుధాకర్ వినాయక వర్మ, వెంకటవేణి, గొల్లప్రోలుకు చెందిన ముమ్మిడివరం రామాంజనేయులు, వీర వెంకట రాజ్యలక్ష్మి దంపతుల కుమారులు పీటలపై ఆసీనులై అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఈ ప్రతిష్టా మహోత్సవ వేడుకలను కళ్యాణ వేడుకలతో సహా శ్రీ పుష్పయాగం నిర్వహించారు. ఈ వేడుకలకు రాజకీయ ప్రముఖులతో పాటు పరిసర గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గత నెల రోజులుగా ఆలయ అభివృద్ధి కమిటీ బుద్ధ శ్రీమన్నారాయణ, సంగన బాబురావు, పొల్లిమేరు శివరామకృష్ణ, ఎల్లపు శివరామకృష్ణ, బొడ్డేటి చిన్న, బుద్ధ బాబ్జీ, పెంటకోట వీరబాబు, పెంటకోట శ్రీను, బుద్ధ వీరబాబు, కర్రి కామేష్, బుద్ధ జగదీశ్వరరావు, బొడ్డేటి రాజు, పులమరశెట్టి నలబాబు, శరకణం బాబ్జీ, పెంటకోట శ్రీను తదితర గ్రామస్తులు అహర్నిశలు చేసిన సేవా కార్యక్రమాలను పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ అభివృద్ధి కమిటీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసింది.
శ్రీ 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 లక్ష్మీనారాయణ మహేశ్వరాయ శ్రీ మహావిష్ణుదేవతాత్మనే నమో నమః. పుష్పయాగ ముహూర్తకాల సమయేన మహాదేవతాసూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏకాదశ పూజాచరం కరిష్యే. మహాదేవతాం కలశారాధన కరిష్యే. కలశ విష్ణుకంఠే సమూలే తత్ర సుధా బ్రహ్మ మాతృణా సుధాక్షతాగ్రసర్వే తత్ర దీపావసుందరారక్వే దౌరాయ సామవేద మహాంత దేవసర్వే కలశామసమాహితాః కలశదేవతాభ్యామస్తు. హరి ఏవం కలశోదకేన దేవం కలశోదకేన దేవం ఆత్మానం పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో సర్వావస్థాం గతో గంధర్వదేత్యై చిత్రం రం రమ్యతే తం త్రిభువనపురుషం విష్ణుమీశం నమామి. భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः త్రయంగైస్తుష్టువాగుంసస్తనూభిः యసేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధస్రవాః.
దేవాయ నమో నమః. హరి ఓం ప్రతాస్య సంపద దేవాయ హరి ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం సత్య దేవాయ నమః. ఓం ఉగ్రాయ.
ఊచలు కూడా అలాగే ఊచాలి.
రావాలి, ఒక లైన్ రావాలా, ఒక లైన్ అలా వెనకాల నుంచి రావాలి.
మణి అమ్మా రండి, ఒక్కొక్కరు రండి, అటు నుంచి ఒకరు ఇటు నుంచి ఒకరు.
అటు నుంచి ఒకరు ఇటు నుంచి ఒకరు కాదు, ఒక లైన్ రావాలి. ఆగు, చెప్తాను నిమిషం.
అద్దంలో చూసుకోవాలి.
అద్దంలో చూస్తూ ఉయ్యాలు ఊపుతూ తామ్రం వేయాలి, అర్థమైందా? ముందే కనిపించకూడదు, పాదాల దగ్గర వేయాలి, శిరస్సు మీద కాదు.
పాదాల మీద, పాదాల మీద,
అది
పాదాలు.
అమ్మవారు అయ్యవారు ముఖాలు చూడాలి.
పాట పాడుతున్నారు ఎవరు?
ఉయ్యాలు ఊపుతూ తామ్రం చూపించాలి అంతే. మీద నుంచి అమ్మవారు తగలకుండా మీద నుంచి చూపించాలి అంతే.
పైనుంచి స్వామివారికి తగలకూడదు.
అంతే సరిపోతుంది. అలా వచ్చింది, అలాగా అంతే.
తామ్రం వేయమ్మా,
ఆ మీద అక్కడ అద్దంలో చూసి, అద్దంలో చూస్తూ ఉండాలి.
ఇలా వేసి చూపిస్తాను. బాగా వేయాలి. కొత్తలు కూడా ఏవి కూడా తగలకూడదు.
తెర వేసి
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.